పిలవండి ఎస్ఐ గారిని. ఎస్ఐ గారు ఎవరు? ఎస్ఐ ఎవరు? రాంబాబా. పిలవండి సార్.
వీడియో.
మా ఎస్ఐ గారిని పిలువమ్మా. ఏ రాంబాబు గారు, ఎస్ఐ గారు, మేము కంప్లైంట్ ఇచ్చాం కదా, ఏమైనాయి? 14 రోజుల లోపల చెప్పాలి అకార్డింగ్ టు 14 రోజులు అయిపోయింది. సరే, ఓకే, మేము నిరసన తెలియజేయడానికి వచ్చాం.
మీరు ఒపీనియన్ చెప్పాలి, లీగల్ ఒపీనియన్
వీడియో.
గారు
ముందు ముందు కూర్చుకురండి, ముందు కూర్చోండి, అట్ట కూర్చోండి.
ఒక్కడి కిందకు ఒక్కడి కిందకు.
14 రోజులు అయిపోయింది కదా, 14 రోజులు అయిపోయింది. లేకపోతే రావులే. ఏందబ్బా ఇచ్చేది? ఎవరు నువ్వు? నరహరి, అకార్డింగ్ టు లా నేను ఇచ్చిన 14 డేస్ లోపల నాకు సమాధానం ఇవ్వాలి, అది చట్టం చెప్తుంది. సిఐ గారిని పిలువు, లేకపోతే ఎస్పీ గారిని పిలువు. ఇదిగో ఏంటది సమాధానం చెప్పు. మేము ఇచ్చిన ఫిర్యాదుకు సమాధానం చెప్పుకోకుండా మీరు ఏదో చేస్తారండి, తాగుతారు. నో, అట్లా కాదేంటి? మేము తెలుసుకోవాలి, మీరు తెలుసుకోవాలి. చట్టం మీరు తెలుసుకోవాలి, చట్టం మీరు తెలుసుకోవాలి. పోలీసు వారు చట్టం తెలుసుకోవాలి. అట్లా కాదు, అట్లా కాదు, పోలీసు వారు చట్టం తెలుసుకోవాలి. ఇదిగో ఘర్షణ పడమాకండి పోలీస్ స్టేషన్ ముందు. నాకు సమాధానం చెప్పండి, నాకు సమాధానం చెప్పండి. 19వ తారీఖున నేను కంప్లైంట్స్ చేశా, ఆ కంప్లైంట్స్ మీరు ఏం చేశారో చెప్పండి. లీగల్ ఒపీనియన్ కాదు, ఏమి తీసుకున్నా మీరు 14 డేస్ లోపల అకార్డింగ్ టు చట్టం బిఎన్ఎస్ఎస్ ప్రకారం 14 రోజుల లోపల మీరు అది రిజిస్టర్ చేయాలి, లేక నాకు సమాధానం చెప్పాలి.
అవునబ్బా, నువ్వు 14 రోజుల్లో చెప్పావు కదా.
నువ్వు లీగల్ ఒపీనియన్ తీసుకుని 14 రోజులే నీకు టైం ఉంది.
కాదు కాదు, నేను 14 రోజుల్లో.
అకార్డింగ్ చండాలంగా ఉండేటట్టుగా మీరు చేసుకోకూడదు, చండాలంగా ఉండేటట్టుగా మీరు చేసుకోకూడదు.
అవునబ్బా, కాదట్లేదు. 14 రోజుల్లో రిటర్న్ అయిపోయింది.
రాంబాబు దూరంగా ఉండండి, ఏ దూరంగా ఉండాలి, డైరెక్ట్ కరెక్ట్ కాదు.
కాదు కాదు కాదు, ఎస్ఐ గారు, ఓ ఎస్ఐ గారు,
ముదిరింది వ్యవహారం, ఇంకా ముదిరింది దీనికి సమాధానం చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి.
చెప్పండి అబ్బా,
మా ఫిర్యాదులపై చర్య తీసుకోవాలి. చెప్పండి. మా ఫిర్యాదులపై, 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 మా ఫిర్యాదులపై చెప్పు సమాధానం. ఆగు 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 ఆగు. నేను ఒక మాట చెబుతున్నా. మీ పేరే నరహరి, నూతక్కి నరహరి ఎస్ఐ గారు, మీకు నేను ఒకటే చెప్తున్నా. 19వ తారీఖున నేను ఇచ్చినటువంటి కంప్లైంట్స్ ఏమి చేశారో ఇంతవరకు నాకు సమాధానం చెప్పలేదు. నేను స్వయంగా వచ్చి నేను కంప్లైంట్స్ ఇస్తే కనీసం రిజిస్టర్ కూడా చేయకోకుండా, మీ విధులను మీరు నిర్వర్తించుకోకుండా చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు మీరు. దానికోసమే నిరసన తెలియజేస్తున్నాను.
దాన్నే ఉంది సార్.
సమాధానం చెప్పండి.
ఇప్పుడు ఒకసారి ఇప్పుడు మీరైనా ఫోన్లో సంప్రదించచ్చు, ఒక మాట మాట్లాడండి.
నేను ఏంటంటే ఇన్నిసార్లు మీ సిఐ గారికి చేంజ్ చేశారు.
ఒకసారి మీరైనా మాట్లాడండి సార్.
రాంబాబు అడిగా లేదా? మీ సిఐ గారిని అడిగా 5 నిమిషాల్లో ఫోన్ చేస్తా అన్నారు.
మీరు కూడా మాట్లాడండి సార్.
ఇప్పుడు మీ సిఐ గారితో మాట్లాడి నాకు ఎప్పుడు చెప్తారో చెప్పండి. నేను నాకు చెప్పండి.
మాట్లాడండి.
చెప్పండి
ఇదిగో నరహరి, నేను ఒక మాట చెప్తాను. రాంబాబు, మీ సిఐ గారితో, మీ ఆఫీస్ ఆగా, మీ అఫీషియల్తో ఆగు రాము, మీ అఫీషియల్స్తో మాట్లాడి మాకు దీనికి సమాధానం ఎప్పుడు చెప్తారో చెప్పండి, మేము వెళ్తాం.
నువ్వు ఆగబ్బా, సార్ చెప్పేది అది చెప్పండి. అది డేట్ చెప్పండి సార్, డేట్ చెప్పండి, డేట్ చెప్పండి, డేట్ చెప్పండి,
మళ్ళా వచ్చి నిరసన తెలియజేస్తా. మాకు చెప్పండి, తక్షణమే చెప్పాలండి మాకు. 2, 3 మాట్లాడు, మీ సిఐ గారితో మాట్లాడు.
డేట్ చెప్పండి, డేట్ చెప్పండి, డేట్ చెప్పబ్బా, డేట్ చెప్పండి, డేట్ చెప్పండి, డేట్ చెప్పండి మీరు.
House station house officer ఎవరు మాకు చెప్పండి. ఇవాళ 19వ తారీఖు నేను ఇచ్చా, నేను వచ్చి ఇచ్చానా లేదా?
డేట్ ఇవాళ 17. డేట్ చెప్పబ్బా, డేట్ చెప్పండి మీరు.
ఏది ఏది 14 రోజులు లోపు చేయాలి.
మీరు డేట్ చెప్పండి. కాదబ్బా,
గారు, నిరసన తెలిపే హక్కు మాకుంది.
మీరు డేట్ చెప్పండి చాలు. ఇదిగో డేట్ చెప్పండి మీరు.
నిరసన పోలీస్ స్టేషన్లో మీరు మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి?
ఇదిగో డేట్ కాదబ్బా, మీరు డేట్ చెప్పండి.
మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి?
అరే మీరు డేట్ చెప్పండి అబ్బా. కాదు కాదు, ఎస్ఐ గారు మీరు డేట్ చెప్పండి.
మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి?
లేదన్నా, పలానా డేట్ చెప్పండి, డేట్ చెప్పండి.
మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి? మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి?
కాదండి, మీరు డేట్ చెప్పండి. అవునబ్బా, నువ్వు చెప్పబ్బా, చెప్తావు, నువ్వు చెప్పు, నువ్వు డేట్ చెప్పు చెప్తావు.
లోపలికి ఎన్నిసార్లు వచ్చావా? ఎన్నిసార్లు వచ్చావా? ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు. మీరు మాట్లాడు, సిఐ గారితో మాట్లాడు, ఆ సిఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు,
అవునబ్బా, నువ్వు డేట్ చెప్పంట. ఉన్నాడు, నువ్వు డేట్ చెప్పు, డేట్ చెప్పండి.
ఇలా చేస్తే కానీ మీరు ఆన్సర్ ఇవ్వరు కదండి.
సిఐ గారితో మాట్లాడు, మీ ఎస్పీ గారితో మాట్లాడు.
కాదబ్బా, ఇదిగో కాదబ్బా, మీరు సార్ చెప్తున్నాడు, రాంబాబు గారు చెప్తున్నాడు. కాదబ్బా, అకార్డింగ్ లా చెప్పారు. మీరు డేట్ చెప్పండి, లేచి వెళ్ళిపోతాము. కాదబ్బా, మీరు డేట్ కూడా చెప్పకపోతే ఎట్లాగంటున్నా.
అన్న, మీరు
మీరు డేట్
చెప్పా
మీరు టైం కనుక్కొని
చెప్పబ్బా, డేట్ చెప్పబ్బా,
బాగోపోతే నాకు బాగుందండి.
రండి, అప్పుడు దాకా ఎందుకు
డేట్ చెప్పు,
మీరు చట్టాన్ని
మీరు కనుక్కొని రండి,
డేట్
ఉల్లంఘిస్తున్నారు.
అయిపోయింది కదా.
చెప్పండి. మీరు డేట్ మిమ్మల్ని అడుగుతుంది.
నాకు మీ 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 ఆగు ఒక్క నిమిషం.
ఇదిగో నరహరి, మీ సిఐ గారితో నాతో మాట్లాడించు, మాట్లాడించు.
డేట్ చెప్తాం.
కూర్చోండి.
కూర్చుంటా, ఇక్కడే కూర్చున్నా మాట్లాడించు.
కూర్చో, ఒక్క నిమిషం ఆగమ్మా నువ్వు. నువ్వు డైవర్ట్ చేయమాక, నువ్వు డైవర్ట్ చేయమాక నువ్వు.
కూర్చుంటావు లేదా? ఇదిగో ఘర్షణ వస్తుంది చెప్తున్నా.
స్మూత్గా అయిపోవాలి అది.
నాకు చెప్పు, సమాధానం చెప్పి వెళ్ళిపోతా, సమాధానం చెప్పి వెళ్ళిపోతా.
మీరు డేట్ చెప్పండి, వెళ్ళిపోతాం.
సిఐ గారు నమస్తే. నేను ఇప్పుడు ఎన్నిసార్లు అడిగాను సార్ మిమ్మల్ని?
అవసరం మీరు డేట్ చెప్పండి బాబా, డేట్ చెప్తే వస్తాం కదా, డేట్ చెప్పండి.
ఒక మాట చెప్తానండి, ఒక్క నిమిషం. 19వ తారీఖున నేను కంప్లైంట్ ఇచ్చాను. చట్ట ప్రకారం 14 రోజులు మీ దగ్గర అట్టి పెట్టుకోవచ్చు. కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్ ప్రకారం 14 రోజులు దాటిపోయింది. నాకు కనీసమైన సమాధానం ఇవ్వలేదు నా కంప్లైంట్స్ మీద. ఇది మీకు ఫోన్ చేశాను, ఏం ఫోన్ చేస్తే నేను మీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను? అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా సరే నాకు రాతపూర్వకంగా ఇది ఫాల్స్ అనో రైట్ అనో తప్పనో మేము రిజిస్టర్ చేశారా కేసు? మరి ఇదేంటి సార్ ప్రిలిమినరీ ఎంక్వైరీ? మీరు సార్ మీరు ఒకసారి యాక్ట్ చూసుకోండి. ప్రిలిమినరీ ఎంక్వైరీ కోసం మీరు 14 రోజుల పాటు మీ దగ్గర పెట్టుకోవచ్చు. ఆ 14 రోజులు నేను మీతో మాట్లాడలేదు. అవును సార్, మీరు లేకపోతే మీ డ్యూటీ నిర్వహించే వాళ్ళు మరొకరు ఉంటారు కదా సార్. సరే, నాకు ఇప్పుడు మీ పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నాను నేను ఆ బోర్డు పెట్టుకుని. మీరు నాకు 2 డేస్ అంటే ఎప్పుడు చెప్పండి. ఈ తర్వాత నేను డీజీపీ ఆఫీస్, నేను ఒక మాట చెబుతాను. వీరభద్రరావు, మీ పేరు వీరభద్రరావు గారేగా?
వీరేంద్ర.
వీరేంద్ర గారు, నాకు మీరు ఇవాళ ఇవ్వకపోతే ఎస్పీ ఆఫీస్ దగ్గరైనా కూర్చుంటా, డీజీపీ ఆఫీస్ దగ్గర కూర్చుంటా, హోంమంత్రి ఆఫీస్ ముందు కూర్చుంటా, ముఖ్యమంత్రి ఆఫీస్ ముందు కూడా కూర్చుంటా. నాకు ధర్మం జరగాలి. నేను ఇచ్చిన కంప్లైంట్స్కి నాకు ఎప్పుడు టైం చెప్పండి, ఆ రోజు వరకు నేను మాట్లాడను, తర్వాత మళ్ళీ వచ్చి కూర్చుంటా. 2 డేస్ అంటే ఎప్పుడు? ఇవాళ ఎంత తారీఖు?
17 17 17.
17, 18, 19, 20వ తారీఖు చెప్పు సార్. రైట్, ఓకే, 20వ తారీఖు, రైట్, thank you. ఇప్పుడు
కూర్చోండి సార్, లోపలికి వచ్చి ఒక మాట కూర్చొని
ఏం లేదమ్మా, మీరు రిప్లై ఇస్తే చాలు మాకు.
లోపల మాకు లోపలికి వచ్చి ఇదిగో నీ పేరు నరహరి, మేము లోపలికి వచ్చి కూర్చుంటే నువ్వు కాఫీ ఇప్పిస్తే నువ్వు ఈ స్టేషన్లో ఉండవు ఇక.
రిప్లై ఏముంది సార్? చెప్పండి, ఇప్పుడు ఇచ్చారు కదా సార్. సార్, కాఫీ టీవీ కాదు సార్, కనీసం అడగండి సార్.
మేము లోపలికి వచ్చి కూర్చోకి వచ్చామా?
అట్లా ఏముండదులే
నేను ఒక మంత్రిగా ఉండి నేను వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ మీరు పట్టించుకోకుండా పక్కన పారేస్తే ఏం చేయాలి మిమ్మల్ని?
అట్లా ఏముండదులే సార్.
నాకు అర్థం కాల. చట్టం పనిచేస్తుందా లేదా ఈ రాష్ట్రంలో?
అయిపోయింది సార్,
అయిపోయింది,
ఏమైపోయింది?
మాట్లాడింది
2 రోజులు టైం ఇచ్చారు, 2 రోజులు ఇవ్వకపోతే
20వ తారీఖు, 21 వస్తాం.
ఇస్తారులే సార్, రండి
నేను ఒక మాట చెబుతున్నాను. నేను మాజీ మంత్రిని, న్యాయవాదిని, గుర్తుపెట్టుకుని వదిలిపెట్టను. ఈ కేసు ఏదో ఒక విధంగా చేయకపోతే, మీరు చట్ట ప్రకారం దాన్ని డిస్పోజ్ చేయకపోతే నేను ఒప్పుకోను. లాజికల్గా ఎండ్ కావాలి.
సార్.